అనగనగా బుద్ధారం అనే గ్రామంలో రామయ్య, లక్ష్మి అనే ఇద్దరు భార్యాభర్తలు ఉండేవారు. భర్త చాలా సౌమ్యుడు, భార్య గయ్యాలి. లక్ష్మికి బంగారం, వెండి అంటే చాలా ఇష్టం. ఒకరోజు ఉదయాన్నే నిద్రపోతున్న రామయ్యను చూసి లక్ష్మి ఇలా అంటుంది, ఏంటా మొద్దు నిద్ర, లేలే, పొద్దెక్కేదాకా నిద్రపోతూనే ఉంటావా ఏంటి? చుట్టుపక్కల ఏం జరుగుతుందో నీకు అస్సలు అర్థం కావడం లేదు. అసలు నిన్న ఏం జరిగిందో తెలుసా అని అంటుంటే అప్పుడే నిద్రలేచిన రామయ్య, అబ్బా ప్రస్తుతం పనులన్నీ అయిపోయాయి, ప్రశాంతంగా నన్ను కాసేపు కూడా నిద్రపోనీయవా అని అంటాడు. ఏంటి ఆ పొలం పనులు అయిపోతే మరి ఇంకేం పని చేయకూడదని ఎక్కడైనా రాసి ఉందా ఏంటి? లేలే చూడు, ఆ సురేఖ మోడు నిన్న 10,000 పెట్టి నల్లపూసలు చేయించాడంట. దానికి ఎంత ఆర్భటంగా తెచ్చి చూపించిందో తెలుసా? నాకైతే ఒళ్ళు మండిపోయింది, కావాలనే నాకు తీసుకొచ్చి చూపించింది అని చెప్పింది. ఆమె నల్లపూసలు కొనుక్కుంటే నీకెందుకు ఒళ్ళు మండుతుందే, నీకు ఇంతకు ముందే నల్లపూసలు ఉన్నాయిగా అంటాడు రామయ్య. అలా అంటావేంటయ్యా, నాకున్న నల్లపూసలు 5,000 పెట్టి చేయించావు, దాని నల్లపూసల గొలుసేమో 10,000. దాని ఉద్దేశం ఏంటంటే నాకన్నా దాని గొలుసు విలువైనదని నాకు చెప్పడం. ఓహో, అదా నీ బాధ, దీనికోసం నా నిద్ర అంతా పాడు చేసావు కదే అని రామయ్య అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతూ ఉంటాడు. మాట్లాడుతుంటే లేచి వెళ్ళిపోతున్నారు, నేనంటే మీకు చులకనే లేండి, ఏం చెప్పినా పట్టించుకోరు అని బుంగమూతి పెడుతుంది లక్ష్మి. సరే, పక్కింటి ఆమె 2 కాసుల గొలుసు కొనుక్కుంది, దానికి నన్నేం చేయమంటావు? అది పెద్ద విషయమా పొద్దు పొద్దున్నే మన ఇద్దరం గొడవ పడడానికి అని బుజ్జగింపుగా అంటాడు రామయ్య. అంటే నేను మీతో ఎప్పుడు గొడవ పడుతున్నాననేగా నువ్వు అనేది? చీచీ, నీలాంటి వాడిని కట్టుకున్నానే నాదే తప్పు అని లక్ష్మి ఫీల్ అవుతుంది. ఎందుకు లేవే అంత పెద్ద మాటలు, ఇప్పుడు ఏం చేయమంటావో అది చెప్పు అని అడిగాడు రామయ్య. దానికి లక్ష్మి, ఏముంది, నా దగ్గర ఉన్న గొలుసును మార్పించి 15,000 గొలుసు తీసుకొద్దాం అంటుంది. దానికి రామయ్య షాక్ అయ్యి, అమ్మో ఇప్పుడు 15,000 గొలుసు తీసుకురావాలా, ఎంత డబ్బు ఖర్చు అవుతుందో నీకు అర్థమవుతుందా? అయినా నీకు చాలా బంగారం ఉంది కదా, ఇంకా కావాలంటే ఎక్కడి నుంచి తెచ్చిపెట్టేది? ఇలా ఖర్చు చేసుకుంటూ పోతే మనం ఎలా బతికేది అని వాదిస్తాడు రామయ్య. లక్ష్మికి అదంతా ఏమీ పట్టనట్టు, మీరేం చేస్తారో నాకు తెలియదు, నాకు మాత్రం ఆ సురేఖ కొన్న గొలుసు కన్నా విలువైనది కొని తీరాల్సిందే. అది చూసి సురేఖ ఏడవాలి, లేకుంటే నన్ను బాధ పెట్టాలని తీసుకొచ్చి నాకే చూపిస్తుందా అని అంటుంది. అలా ఏముండదు, నువ్వు మంచి స్నేహితురాలివి, తీసుకొచ్చి చూపించింది, దానిలో ఏముంది ఇప్పుడు? ఆమెకు గొప్ప చూపించుకోవాలని మన దగ్గరున్న డబ్బంతా పోగొట్టుకోవడం అవసరమా అని అంటాడు రామయ్య. ఇలా చెప్పి నన్ను ఒప్పించాలని చూడకండి, ఎలాగైనా నాకు మాత్రం ఆ గొలుసు కొని తీరవలసిందే, అది కూడా ఈరోజే, లేకుంటే నేను బావిలో దూకి చస్తాను అని రామయ్యను భయపెడుతుంది లక్ష్మి. నువ్వు ఆవేశంలో దూకినా దూకుతావు, అంత పని చెయ్యకే, ఈరోజు వెళ్ళి కొందాం అని లక్ష్మితో చెప్పి, అబ్బా దీని బాధ తట్టుకోలేకపోతున్నా, ఎంతున్నా ఇంకా కావాలి ఇంకా కావాలి అంటుంది, ఆశకు హద్దు లేదు, ఎంతసేపు ఈ బంగారం కావాలి వెండి కావాలి అంటుంది, కొనకపోతే బావిలో దూకుతాను అంటుంది, ఏం చేయాలి దేవుడా, నువ్వే నన్ను కాపాడాలి అని మనసులో అనుకుంటాడు. అలా లక్ష్మిని పట్నం తీసుకెళ్ళి తనకు కావాల్సిన బంగారు గొలుసును కొనిపెడతాడు. అలా కొంతకాలం గడిచిన తర్వాత ఒకరోజు ఉదయం, భోజనం సిద్ధం చేశావా? పొలం వెళ్ళే సమయం అయింది, త్వరగా కానివ్వు, ఈలోపు నేను బయటకు వెళ్ళి వస్తా అని అంటాడు రామయ్య. సిద్ధం చేస్తున్నాలే, కానీ చూశారా నిన్న సురేఖ వాళ్ళింట్లో బావి తవ్వారు. అవును, వాళ్ళింట్లో బావి తవ్వుతున్నట్టు సురేఖ భర్త కృష్ణ చెప్పాడు. తవ్వినప్పుడు వారికి చిన్న బంగారు మూట కూడా దొరికిందని చెప్పాడు. అది ఎప్పుడో వారి పూర్వీకులు దాచుకొని ఉంటారు, అది ఇప్పుడు బయటపడిందని నాకు చెప్పాడులే అని అంటాడు రామయ్య. అంటే అన్నీ మీకు తెలిసి నాకు చెప్పలేదన్నమాట. వాళ్ళ పూర్వీకులు ఎంత మంచివారండి, బంగారం మూట దాచిపెట్టారు చూడండి. వాళ్ళు ఎప్పటి నుంచో మన పక్కనే ఉంటున్నారు కదా, మన పూర్వీకులు కూడా మన ఇంట్లో ఎక్కడైనా బంగారం దాచిపెట్టి ఉండొచ్చేమో అని అనిపిస్తుందండి. మనం కూడా బావి తవ్వుదామా అని దురాశతో అడిగింది లక్ష్మి. నువ్వు చెప్పేది భలే ఉందే, వాళ్ళు ఏదో బావి తవ్వుతుంటే అదృష్టం బాగుండి బంగారం దొరికింది, అంతేగాని వారు బంగారం కోసం కావాలని తవ్వలేదు. పిచ్చి ఆలోచనలు మానుకొని పని చూడు అని కసురుకుంటాడు రామయ్య. నేనేం చెప్పినా మీరు కొట్టిపారేస్తారు. నా మాట విని మనం కూడా బావి తవ్వుదాం, తప్పకుండా మనకు కూడా బంగారం దొరుకుతుంది. వాళ్ళ పెద్దలు బంగారం దాచిపెట్టగలిగింది మన పెద్దలు దాచిపెట్టి ఉండరంటారా? నీకేమైనా పిచ్చి పట్టిందా? మన దగ్గర సరిపడేంత సంపద బంగారం మన దగ్గర ఉంది, ఇక మనకు అవసరమా తవ్వి మరీ బంగారం బయటకు తీయడం? ఏం బంగారం ఎక్కువ ఉంటే ఏమవుతుంది? ఏమీ కాదు. నేను చెప్పిన చోట మీరు తవ్వుతారా లేక నన్నే తవ్వమంటారా? అలా ఎన్నిసార్లు రామయ్య వద్దని చెప్పినా వినిపించుకోదు. పైగా రామయ్యను కూడా తవ్వమని ఇబ్బందికి గురి చేస్తుంది. ఇలా లక్ష్మి చేసే పనులకు విసిగిపోయిన రామయ్య ఒక నిర్ణయం తీసుకుంటాడు.
కొంతకాలం నేను లక్ష్మి కనబడకుండా వెళ్ళిపోవాలి. నేను కనబడకుండా ఉంటేనైనా ఆమె మారే అవకాశం ఉంటుంది. కొన్ని రోజులు ఈ అడవిలోనే గడిపి వెళ్తాను. అలా రామయ్య అడవిలో 4 రోజులు గడిపిన తర్వాత తపస్సు చేసుకుంటున్న ఒక ఋషి దగ్గరకు వెళ్తాడు. ఆహా, ఈ ఋషివర్యుని చూస్తే ఎంత ప్రశాంతంగా ఉన్నారు. ఇతనికి భార్య పిల్లలతో పని లేదు, ఈ ప్రపంచంతోనే పని లేదు. ఈ అడవిలో ఎంతో ప్రశాంతంగా ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ జీవనం సాగిస్తున్నాడు. ఇటువంటి జీవితం ఎంత సుఖంగా ఉంటుంది. ఎవరునైనా నువ్వు ఇలా అడవిలోకి వచ్చావు, ఇక్కడ నీకేం పని? స్వామి, నేను ఈ అడవికి వచ్చి 4 రోజులైంది. నా భార్య పోరు పడలేక నేను అడవికి వచ్చాను. ప్రశాంతంగా ఉందాం అనుకున్నాను. మిమ్మల్ని చూసిన తర్వాత తిరిగి మళ్ళీ నా ఇంటికి వెళ్లకుండా ఇక్కడే తపస్సు చేసుకుంటూ మీలాగే నేను కూడా ప్రశాంతంగా ఉండొచ్చని ఆలోచిస్తున్నాను. ఈ తపస్సు ఎలా చేయాలో నాకు కాస్త చెబుతారా? ఇది సామాన్యుల వల్ల అయ్యే పని కాదు నాయన. అందులో నీకు భార్య ఉందని అంటున్నావు. సంసారాన్ని వదిలి ఇలా అడవుల్లో తిరగడం కూడా తప్పే. నువ్వు అలా చేయకూడదు. ఏం చెప్పమంటారు స్వామి నా బాధలు? అసలు నేను అడవికి ఎందుకు వచ్చానంటే, అలా నా భార్యకు బంగారం పిచ్చి పట్టింది. కొన్ని రోజులు నేను అక్కడే ఉంటే ఇల్లంతా తవ్వి పెడుతుంది. నేను ఇంకా బాధలో పడదలుచుకోవడం లేదు. ఎంతున్నా ఆమెకు బంగారం మీద ఆశ చావడం లేదు. ఇక నేను ఉండలేక ఇలా అడవులు పట్టి వచ్చాను. పెద్ద సమస్య వచ్చింది నీకు. బంగారం మీద ఆశ చాలా ప్రమాదకరమైనది. సరే, నా దగ్గర 3 సీతాఫలాలు ఉన్నాయి. అవి నువ్వు ఇంటికి తీసుకెళ్ళు. రాత్రి పడుకునే ముందు రోజుకొకటి చొప్పున 3 రోజులు తిను. నీ సమస్య తప్పకుండా తీరుతుంది. వెళ్ళు. నీ వంటి సంసారులు ఇలా అడవులు పట్టి రాకూడదు. ఈ 3 సీతాఫలాలు తింటే నా భార్య మారుతుంది అనుకుంటే తప్పకుండా నేను ఇంటికి తిరిగి వెళ్తాను స్వామి. ఇక నాకు సెలవు ఇప్పించండి. నమస్కారం. అలా అడవిలో ఋషి దగ్గర 3 సీతాఫలాలు తీసుకొని ఇంటికి తిరిగి ప్రయాణం అవుతాడు. తిరిగి వస్తున్న రామయ్యను చూసి కృష్ణ, ఎక్కడికి పోయావురా? నీ భార్య నీ కోసం ఊరంతా దండోరా వేయించింది. నిన్ను తీసుకొచ్చిన వారికి తగిన బహుమతి కూడా ఇస్తానని చెప్పింది. నువ్వంటే నీ భార్యకి ఎంత ప్రేమరా? ఏం బహుమతి ఇస్తుందంట? ఆమె బాధ తట్టుకోలేక కదా నేను ఊరు వదిలిపోయింది. అడవికి పోయి తపస్సు చేసుకుందాం అనుకున్నా, కానీ ఒక ఋషి కనబడి నా భార్య నుండి నన్ను కాపాడే ఉపాయం చెప్పి పంపాడు. అందుకే ధైర్యంగా ఇంటికి వెళ్తున్నా. ఇంకా ఋషే కాపాడాలి. అలా రామయ్య ఇంటికి చేరుకుంటాడు. భార్య ఎంతో సంతోషిస్తుంది. ఆ రోజు రాత్రి నిద్రపోయే ముందు ఒక సీతాఫలం తిని పడుకుంటాడు. అలా పడుకోగానే అతనికి ఒక కల వస్తుంది. అందమైన నది, పక్కన ఒక దేవత లాంటి అమ్మాయి నుంచొని ఉంటుంది.
ఆహా, ఎంత అందంగా ఉంది ఈ ప్రదేశం. ఈ అమ్మాయి ఎవరు? దేవతామూర్తిలా ఉంది. అమ్మా, నువ్వు ఎవరు? చూడ్డానికి దేవతలా ఉన్నావు, ఒంటరిగా ఇక్కడేం చేస్తున్నావు అని అడుగుతాడు రామయ్య. అవును, నేను దేవతనే, వనదేవతను. ఈ వనం అంతటికీ దేవతను. నా విశ్రాంతి సమయంలో నేను ఈ నది దగ్గరికి వచ్చి కాసేపు గడిపి తిరిగి వెళ్తుంటాను. ఈ నది దగ్గర ఉంటే ఎంతో ప్రశాంతంగా ఉంది. అదేంటి, ఈ నదిలో అన్ని బంగారు తామర పువ్వులు ఉన్నాయి. ఎంత బాగుంది చూడ్డానికి, చాలా అందంగా ఉంది. నీకు అంత బాగా నచ్చిందా? సరే, అందులో ఒక పువ్వు నీకు ఇస్తాను, ఇంటికి తీసుకువెళ్ళు. ఏంటి, ఆ బంగారు తామర పువ్వు నా సొంతమా? చాలా సంతోషం. ఈ తామర పువ్వును చూసిందంటే మా ఆవిడ ఎంతో సంతోషిస్తుంది. అసలే మా ఆవిడకు బంగారం అంటే చాలా ఇష్టం. అలా ఉదయం మెలకువ వస్తుంది. లేచి చూసేసరికి బంగారు తామర పువ్వు పక్కన ఉంటుంది. ఏంటి, నేను ఇక్కడే ఉన్నాను? అయితే నాకు వచ్చింది కల. ఇదేంటి, కలలో కనబడిన బంగారు తామర పువ్వు ఇక్కడుంది? దీని గురించి అనుకుంటా స్వామి చెప్పింది. ఇంత బంగారం నా భార్య చూస్తే అని అనుకునేలోపు లక్ష్మి ఆ పువ్వును చూస్తుంది. ఏంటండి ఇది, బంగారు పువ్వులా ఉంది? అమ్మో, ఇంత పెద్దదా? ఇది ఇక్కడికి ఎలా వచ్చింది? రామయ్య తన కృషి కలిసి సీతాఫలం ఇచ్చింది, కలలో దేవత కనపడి తామర పువ్వు ఇచ్చింది చెబుతాడు. అయితే మీ కలలో కనపడిన తామర పువ్వు నిజంగానే దేవత మీకు ఇచ్చిందన్నమాట. అసలు మీకు బుద్ధి ఉందా? ఆ కొలంలో అన్ని తామర పువ్వులు ఉన్నాయంటున్నారు, వాటన్నింటినీ దేవతను అడగకుండా ఒక్క బంగారు తామర పువ్వుని అడిగి తీసుకొస్తారా? ఇంత తెలివి తక్కువ వారేంటండి మీరు? అన్ని పువ్వులు మన దగ్గర ఉంటే ఎంత బంగారం మన సొంతమయ్యేది. మీరు అన్నీ ఇలాగే చేస్తారు. దీనికి ఇంకా బంగారం పిచ్చి పోయినట్లు లేదు. ఏం చేసినా ఇది మాత్రం మారదు. ఏం చేయను, ఆ దేవత ఒక్క పువ్వు ఇస్తానంది. అయినా అది కల అనుకున్నాను, కానీ నిజమవుతుందని నేను అనుకోలేదు. సరే, అయ్యిందేదో అయిపోయింది. మీకు ఋషి మొత్తం 3 సీతాఫలం ఇచ్చాడు కదా, అందులో ఒకటి మాత్రమే మీరు తిన్నారు. రెండవది ఈరోజు తిని పడుకోండి. ఈసారి ఆ వనదేవత కనపడితే కనపడిన తామర పువ్వులన్నీ మీకు ఇవ్వమని అడగండి. ఈసారైనా కొద్దిగా బుర్ర ఉపయోగించండి. ఈసారి అదే కల వస్తుందని నమ్మకం ఏంటి? సరే, ఆ వనదేవత కనబడితే అడుగుతాలే. అలా రెండవ రోజు రాత్రి ఋషి ఇచ్చిన సీతాఫలం తిని పడుకుంటాడు. మళ్ళీ కలలో అదే నది దగ్గర వనదేవత కనబడుతుంది. ఏం రామయ్య, మళ్ళీ వచ్చావు? నీకు ఈ నది అంత బాగా నచ్చిందా? నాకు నచ్చడం కాదు, ఈ నదిలో బంగారు తామర పువ్వులు నా భార్యకు నచ్చాయి. వాటిని మొత్తం అడిగి తీసుకురమ్మంది. నీకు అత్యాశ పనికిరాదు. చూడు, నీకు నేను కనబడడం ఇదే ఆఖరిసారి. నిన్న నీకు ఇచ్చిన పువ్వు అత్యంత ఖరీదైనది. సరే, నువ్వు అంతగా అడుగుతున్నావు కాబట్టి నీకు 2 తామర పువ్వులు ఇస్తాను. కానీ నువ్వు మళ్ళీ వస్తే ఈ కొలను కనబడదు, నేను కనబడను. పైగా నువ్వు ఇబ్బందుల్లో పడతావు. నేను మళ్ళీ తిరిగి రాను. ఆ 2 పువ్వులు చూపించండి, నేను వెళ్తా. అలా మరుసటి రోజు ఉదయం మెలకువ వస్తుంది. చూస్తే పక్కన 2 తామర పువ్వులు ఉంటాయి. అది చూసిన లక్ష్మి, మీకు చెప్పి మరీ పంపించానా, మళ్ళీ 2 పువ్వులు పట్టుకొచ్చారు, మీకు బుద్ధి కొద్దిగా కూడా లేదండి. నువ్వు అలా అనకు, దేవతను నేను అన్ని పువ్వులు ఇవ్వమని అడిగాను, నీకు అత్యాశ పనికిరాదు అని చెప్పింది. ఉన్నదానితో సరిపెట్టుకోమని చెప్పింది. మళ్ళీ నువ్వు తిరిగి వచ్చినా నేను నీకు కనబడను అని కూడా చెప్పింది. మీరన్నీ ఇలాగే చేస్తారు. ఆమె ఇచ్చేదేంది? మీరు నదిలోకి దిగి తీసుకోవచ్చు కదా. ఆ నది ఆమె సొంతమా ఏంటి? అడవిలో ఉంది. అదే నేను వెళ్ళి ఉంటే మొత్తం పువ్వులన్నీ తీసుకొచ్చేసేదాన్ని. సరే అయితే ఒక పని చెయ్యి, మూడో సీతాఫలం మిగిలే ఉందిగా, నువ్వు తిని పడుకో. ఈసారి నీకు కావలసినన్ని నువ్వే తెచ్చుకో. ఆ ఆలోచన ఏదో నిన్నే వచ్చుంటే నేనే వెళ్ళేదాన్ని కదా. సరే, ఇప్పటికన్నా ఆలోచన వచ్చింది, ఆ మూడవ కాయ నేనే తింటాను. అలా ఆ రోజు రాత్రి లక్ష్మి మిగిలిన మూడవ సీతాఫలం తిని పడుకుంటుంది. లక్ష్మికి కూడా కల వస్తుంది. కానీ ఆ కలలో బ్రహ్మరాక్షసుడు అడవిలో కనబడతాడు. రే ఎవడరా నువ్వు? ఇక్కడ ఒక నది, ఒక దేవత కూడా ఉండాలి కదా, వాళ్ళు ఏరి? ఏంటి నా అడవిలోకి వచ్చి నన్నే ఎవరు నువ్వు అంటావా? ఎంత ధైర్యమే నీకు? నీతో మాట్లాడడానికి నాకు ధైర్యం ఎందుకు? సరే అవన్నీ కాదు కానీ నన్ను బంగారు పువ్వులున్న కొలను దగ్గరికి తీసుకువెళ్ళు. ఏంటి బంగారమా? అసలు ఆ బంగారం అనే మాట అంటే నాకు పడదు. ఉండు, ఇంకోసారి బంగారం అన్నావంటే అని లక్ష్మిని కొడతాడు. ఏంటి కొడతావు? నేను వచ్చిందే బంగారం కోసం. లక్ష్మి పూర్తి చేయకముందే మళ్ళీ బంగారం అంటావు అని లక్ష్మిని మళ్ళీ కొడతాడు. అలా మరుసటి రోజు ఉదయం లేచిన లక్ష్మి, అమ్మో నన్ను కొట్టకు, అబ్బా నన్ను కొట్టొద్దు అని అరుస్తుంది. ఏమైంది లక్ష్మి, ఎవరు నిన్ను కొడుతుంది? ఇక్కడ ఎవరు లేరే. సీతాఫలం తిని పడుకున్నానా? కలలో నాకు ఒక రాక్షసుడు కనబడ్డాడు, వాడికి నేను బంగారం. అమ్మో అమ్మో నన్ను కొట్టకు, వాడు ఇక్కడే ఉన్నాడండి. బంగారం బంగారం అని ఆపేస్తావేంటి? ఏం జరిగిందో చెప్పు. అలా లక్ష్మి ఆ రోజు నుంచి బంగారం అనగానే ఆ రాక్షసుడు వచ్చి 2 దెబ్బలు కొట్టి వెళ్తుంటాడు. మళ్ళీ ఇంకొకసారి బంగారం అనే మాట ఎత్తకుండా భర్తతో కలిసి సుఖంగా జీవనం సాగిస్తుంది.